హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఈ టిప్స్ మనకి చాలా యూజ్ అవుతాయి రెగ్యులర్ లైఫ్లో. ఇల్లు, కిచెను ఎప్పుడూ నీట్గా ఉండాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బోరిక్ యాసిడ్ ఇది మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇది ఇక్కడ చూపిస్తున్న ప్యాకెట్ వచ్చి 50 గ్రామ్స్, మనకి 40 రూపీస్ మాట. దీని మీద డీటెయిల్డ్గా ఉంటుంది, ఎక్స్పైర్ డేట్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ ఉంటాయి. ఈ 50 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ అలా దొరుకుతుంది, మెడికల్ షాప్స్లోనే దొరుకుతుంది. ప్యాకెట్ అంటే వేరు వేరుగా ఉండొచ్చు, కానీ ఇది మనకి అంతా బాగుంటుంది. చూడడానికి ఎలా ఉంటుందంటే తెల్లగా పౌడర్ లాగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని యూస్ చేసి మన కిచెన్ని, మన ఇంటిని ఎలా నీట్గా ఉంచుకోవాలో ఈ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి బోరిక్ యాసిడ్ తెలుసో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే బొద్దింకలకి ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ గోధుమ పిండి, ఒక స్పూన్ బోరిక్ యాసిడ్ వేసి కొంచెం నీళ్ళు మిక్స్ వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఒక ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఉండల్లాగా చేసి మనకి బొద్దింకలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతాయి, ఆయిల్ క్యాన్స్ పెట్టుకునే దగ్గర, లేదంటే కిచెన్లో కార్నర్స్ దగ్గర, కౌంటర్ టాప్ దగ్గర, స్టవ్ వెనకాల, నైట్ టైం అది తిరుగుతూ ఉంటాయి కదా ఎక్కువగా. నెక్స్ట్ షింక్ కింద, అలాగే ఫ్రిడ్జ్ ట్రే ఉంటుంది కదా, ఆనియన్స్ అవి వేసుకుని ట్రే కింద, ఇలాంటి చోట్ల పెడితే ఒక 1 డే ఆర్ 2 డేస్ ఉంచేసి తర్వాత ఇవి తీసేయడమే. ఇవి తిని బొద్దింకలు అయితే చచ్చిపోతాయి, రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఎలుకలకు కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఎలుకలకి పెట్టేటప్పుడు ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, పారాసిటమాల్ కానీ ఇంకా ఏ ట్యాబ్లెట్స్ అయినా ఎక్స్పైర్ అయిపోయినాయి, లేదంటే సిరప్లు, అవేం చేయాలంటే ఈ గోధుమ పిండి, బోరిక్ యాసిడ్, ఈ ట్యాబ్లెట్ పౌడరు లేదంటే సిరప్ వేసి మిక్స్ చేసి పెద్ద పెద్ద ఉండల్లాగా చేసి ఎలకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఎక్కువ వాటర్ అయ్యి ఉండే దగ్గర ఉంటాయి కదా, అక్కడ వేస్తే ఎలుకలు కూడా చచ్చిపోతాయి, రావు కూడా అసలు. నెక్స్ట్ మన ఇంట్లో చాలా రకాల పప్పులు ఉంటాయి, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఏదైనా సరే పురుగు పట్టేస్తూ ఉంటాయి. పురుగు పట్టేసినైనా సరే పట్టకపోయి అది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలని అనుకుంటే కనుక మనకి ఎక్కువగా పప్పులు ఈ తొక్క తీసిన వాటికి ఇంకా ఎక్కువ పట్టేస్తూ ఉంటాయి. దీంట్లో ఒక్క చిటికెడు మాట, నేను ఇక్కడ చూపిస్తున్న పప్పు వచ్చి మినప్పప్పు 3 కేజెస్ ఉంది. దీంట్లో నేను ఒక చిటికెడు వేసాను. చిటికెడు వేసేసి మొత్తం కలిపేసుకొని స్టోర్ చేసుకుంటే అస్సలు పురుగు పట్టదు, పెంకు పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది పట్టదు. ఇది మనకేమి తినం కూడా, ఫుడ్లోకి ఏం వెళ్ళిపోదు. ఎందుకంటే మనం యూస్ చేసేటప్పుడు 4-5 సార్లు కడిగేసి యూస్ చేస్తాం కాబట్టి ఆ పౌడర్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ బియ్యంలో చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. 50 గ్రామ్స్ బోరిక్ యాసిడ్ మనకి 25 కేజీల నుంచి 30 కేజీల బియ్యానికి కలుపుకోవచ్చు. ఈ బియ్యం ఏంటంటే రేషన్ షాపుల్లో ఇస్తారు కదా దోశలకి, నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వడియాలు అవి వేసుకోవడానికి బాగా యూస్ చేస్తాం. ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి ఈ బియ్యం ఎక్కువ రోజులు ఉండాలంటే ఖచ్చితంగా పురుగు పట్టేయడము, తెల్ల పురుగులు ఎక్కువ పడుతూ ఉంటాయి. అలాంటివి పట్టకుండా ఉండాలంటే ఇది నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేసాను.
ఒక స్పూన్ 2 స్పూన్లు వేసేసిన తర్వాత చేత్తో బాగా కలిపేసేయాలి. లేదంటే ఒక పెద్దది చీర కానీ లేదంటే ఏదైనా క్లాత్ వేసి బియ్యం దాని మీద వేసుకుని మొత్తం అంతా పరిచి దాని మీద అయినా వేసుకోవచ్చు. ఎండలో పెట్టుకొని తర్వాత స్టోర్ చేసుకుని వేపాకు పొడి వేసుకుని ఇలాంటివి కూడా చేయొచ్చు. కానీ అలాంటి అవైలబిలిటీ లేనప్పుడు ఈ బోరిక్ యాసిడ్ బాగా యూజ్ అవుతుంది. పప్పులన్నిటిలోని కూడా ఇది వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలామంది స్కిన్కి సంబంధించి ఒక మంచి క్రీమ్ చెప్పమంటున్నారు. క్రీమ్ కంటే మన ఫుడ్లో మనం మంచివి ఇంక్లూడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన స్కిన్ చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా స్కిన్ కనే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా ఎప్పుడైనా ఎలాంటి టైంలో అయినా సరే తాగగలిగే చేసుకోగలిగే మిక్స్డ్ వెజిటేబుల్ డ్రింక్ అన్నమాట. ఇది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని తీసుకోవడం వల్ల మనకి బ్లడ్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. చిన్నపిల్లలు తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా తీసుకోవచ్చు. నేను దీంట్లో ఖర్జూరం యాడ్ చేస్తున్నాను. షుగర్ పేషెంట్స్ అయితే ఇది స్కిప్ చేసి మిగిలిన అన్నీ యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బీట్రూటు, క్యారెట్, కొంచెం టమాటా, నెక్స్ట్ ఏంటంటే కీరా, కొద్దిగా అల్లము, ఇక్కడ ఖర్జూరం తీసుకున్నాను. ఖర్జూరం కూడా మనకి మార్కెట్లో దొరికేవి చాలా పంచదార బెల్లం కలిపేసినవి ఉంటాయి. అలాంటివి కాకుండా కొంచెం మంచివి తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని నీళ్ళు లేకుండా మిక్సీ పట్టి తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇదేంటంటే ముఖ్యంగా ఇమ్యూనిటీ పెంచుతుంది. దీంట్లో పోషకాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవుతారు. న్యూట్రియంట్స్ ఎక్కువ, విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. బాడీలో మనకి ఎసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది కొంతమందికి. అలాంటివి తగ్గించి యూరిన్లో ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి దీంట్లో. అందుకనే స్కిన్కి, మన హెయిర్కి కూడా ఇది చాలా మంచిది. రోజు కాకపోయినా వారానికి కనీసం ఒక 3-4 సార్లు తీసుకుంటే బాగుంటుంది. ఏది కూడా మనం డైలీ తీసేసుకోకూడదు. ఒక నెల రోజులు తాగితే మీకే మంచి రిజల్ట్ ఉంటుంది. దీంట్లో డేట్స్, టమాటో వేసాం కదా, టమాటో నాటు టమాటో కాబట్టి కొంచెం పుల్లగా ఉండి, డేట్స్ తీయగా ఉండి, మంచి ఫ్లేవర్ ఉండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఎవరైనా తాగడానికి బాగుంటుంది.
దీంట్లో.
కావాలంటే సొరకాయ ముక్కలు, బూడిద గుమ్మడికాయ ముక్కలు అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మనకి నచ్చిన కూరగాయలు అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఎవరైనా తాగేస్తారు. ముఖ్యంగా స్కిన్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీలో ఎవరైనా కనుక తాగాలనుకుంటే పరగడుపున తాగితే ఇంకా చాలా మంచిది. కానీ ఏ టైంలో అయినా తీసుకోవచ్చు దీన్ని. ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చు, పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. Thank you for watching.